సినీ నటుడని గొప్పలు చెప్పుకుండే మోహన్ బాబు పెద్ద పెద్ద యూనివర్సిటీలు స్థాపించి వేల మందికి విద్యాబోధనలు నేర్పినానని ప్రగల్భాలు పలికే మంచు మోహన్ బాబు నిన్నటి దినం విచక్షణ కోల్పోయి ఏమాత్రం సమాజం పట్ల గౌరవం లేకుండా అయ్యప్ప మాల దీక్షలో ఉన్న ఒక రిపోర్టర్ పైన దాడి చేయడం ఏమైనా చర్యగా భావిస్తున్నాం. మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే మీ ఇంట్లో పరిష్కరించుకోండి. రోడ్డు పైకి వచ్చినప్పుడు బాధ్యత గల విలేకరులుగా విధి నిర్వహణలో భాగంగా మేము రావడం మా బాధ్యత. మరి అక్కడికి వచ్చినప్పుడు ఆ రిపోర్టర్ ఏమడిగాడు మిమ్మల్ని? ఏం సార్ అని అడిగాడు. మీరేం చెప్పినాడు? లోగో తీసుకొని తలపైన కొట్టారు. పొరపాటున మెదడు కానీ ఏదైనా జరిగి ఆ కుటుంబం కోల్పోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమి? మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీ ఇంట్లో ఉన్న మీ కొడుకుల పైన ఉన్న సమస్యలు ఊరటోళ్ళ పైన దాడులకు పాల్పడడం ఏమాత్రం మంచి పద్ధతి కాదు. మరి అదే విధంగా ఇంకోటి చెప్తున్నా, మరి పని మనుషులు కొట్టడం తప్పే, మేము కూడా ఖండిస్తాం. అయితే TV9 reporter పైన, TV5 reporter పైన, ఇతరత మీడియా ప్రతినిధుల పైన దాడి చేయడం తప్పు కాదా? అది నీ మనస్సాక్షిగా కరెక్ట్ అనిపిస్తా ఉందా? ఇది ఎంతవరకు న్యాయము? వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఈ ఈ వ్యవహారంపై స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవహారంపై స్పందించి మోహన్ బాబుపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాలని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయకుండా పోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.